Hi, hello, నమస్తే. Welcome back to my channel Pooja Vijay vlogs. ఈరోజు నేను నాటుకోడి కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. నేను చేసే విధానంగా మీరు కూడా మీ ఇంట్లో చేసుకున్నట్టయితే మీకు మీ కుటుంబ సభ్యులకు ఖచ్చితంగా నచ్చుతుందండి. మరి ఆలస్యం లేకుండా ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా నేను వన్ కేజీ చికెన్ తీసుకున్నానండి. కాస్త సాల్ట్, పసుపు వేసి బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత మసాలాల కోసం ముందుగా ఎండు కొబ్బరి అండ్ ఒక ఆనియన్ అండ్ ధనియాలను తీసుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకున్నాక మిక్సీ పట్టుకోవాలండి. అందులోకి ఒక దాల్చిన చెక్క, రెండు ఇలాచీ, నాలుగు లవంగాలు అండ్ స్టార్ అనాసా ఒకటి, జాజికాయ ఇవి వేసి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకోవాలి. అందులోకి three to four tablespoon ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక కాస్త సాజీరాని వేసుకోవాలి. అందులోకి ఒక ఆనియన్ని ఇలా మీడియం సైజ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ త్రీ ఫోర్ పచ్చిమిర్చిని ఇలా ఇలా మీడియం సైజ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోకి టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. తర్వాత చిటికెడు పసుపుని వేసుకోవాలి. మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి ఇప్పుడు. తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్లోనే చికెన్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడకాలండి. నేను ప్రెషర్ కుక్కర్ ఏం వాడట్లేదు, డైరెక్ట్ ఆయిల్లోనే ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు ఉంచుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చూడండి, చికెన్ ఒక ఫార్టీ పర్సెంట్ ఉడికింది. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి.
ఇంకోసారి మూత పెట్టేసి ఇంకో టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. టెన్ మినిట్స్ తర్వాత చూడండి, ఇప్పుడు ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది చికెన్. తరువాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ని ఇప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఫోర్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. నాన్ వెజ్ అనేది కాస్త స్పైసీగా ఉంటేనే టేస్ట్ బాగా వస్తుందండి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇంకో ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, ఆయిల్ పైకి తేలుతుంది. ముక్కలు ఒక నైంటీ పర్సెంట్ ఉడికాయండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం ఒక one and half glass water వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇంకో టెన్ మినిట్స్ వరకు మూత పెట్టుకోవాలండి. టెన్ మినిట్స్ తర్వాత చూడండి, మన నాటుకోడి కర్రీ రెడీ అయిపోయినట్టే. చూడండి, చూస్తేనే నోరూరిపోతుంది. ఎంతో రుచికరమైన నాటుకోడిని ఇలా ఒకసారి మీరు మీ ఇంట్లో చేసి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుందండి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరి, మన నాటుకోడి కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye guys.